అందరికీ hello Sri YouTube channel subscribe చేసుకోండి. ఇంతకుముందు ఫర్దర్గా మన హలో శ్రీ యూట్యూబ్ ఛానల్లో లేబర్ కార్డు యొక్క యూజెస్ అంటే దానివల్ల ఉపయోగాలు ఏంది, మనము లేబర్ కార్డు వల్ల ఉపయోగాలు ఏమేమి ఉంటాయి, అది మనము దాని యొక్క వెబ్సైట్ అనేది మీకు పరిచయం చేయడం జరిగింది ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో. ఒకసారి ఆ వీడియో చూడకపోతే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద నేను లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా మీరు ఆ వీడియో చూడొచ్చండి. తర్వాత లేబర్ కార్డు అనేది ఎలా అప్లై చేయాలి అనేది నెక్స్ట్ ప్రాసెస్ అండి. ఈ లేబర్ కార్డు అనేది ఎలా అప్లై చేయాలి అనేది ఇప్పుడు నేను ఈ వీడియో తీయడం జరుగుతుంది. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ టైప్ చేయండి. ముందుగా మన లేబర్ కార్డు అనేది ఎలా అప్లై చేయాలి, ఇక్కడ మీకు స్క్రీన్ పైన చూపిస్తుంది Telangana building and construction worker welfare board అని చెప్పేసి ఉంది కదండి. ఇది లేబర్ కార్డు యొక్క వెబ్సైట్ అండి. ఇది మాన్యువల్ ఆఫ్లైన్ వెబ్సైట్ అండి. ఇందులో మనము మొదటిగా చూస్తే ఇక్కడ చూడండి, registration worker in TBOCWWB download ఉంది. ఇక్కడ క్లిక్ చేసినట్టయితే మీకు అప్లికేషన్ ఫామ్ అనేది ఇట్లా డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. దానికి కావాల్సిన అప్లికేషన్ ఫామ్ అనేది ఇదండి. ఈ అప్లికేషన్ ఫామ్ కూడా మీరు ఈ వెబ్సైట్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీని లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో మన కిందికి వచ్చినట్టయితే మనం కిందికి వచ్చినట్టయితే ఇవన్నీ కూడా దాని యొక్క మనకు మ్యారేజ్ గిఫ్ట్ ఇవన్నీ దాని యొక్క యూజెస్ అండి. దాన్ని కూడా నేను నెక్స్ట్ వీడియోలు తీయడం జరుగుతుంది, ఎందుకంటే వీడియో అనేది లెంత్ అవ్వడం జరుగుతుందండి. ముందుగా చూసినట్టయితే లేబర్ కార్డ్ ఎలా అప్లై చేయాలి, ఇక్కడ చూడండి నేను లేబర్ కార్డ్ ఎలా అప్లై చేయాలి అనేది నేను స్క్రీన్ షాట్ రూపంలో మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇది మనకు అప్లికెంట్ యొక్క తంబు కంపల్సరీ అవసరం ఉంటుందండి. కాబట్టి నాకు అప్లికెంట్ తంబు అనేది లేకుండే, అందుకే నేను ఇప్పుడు ఇది స్క్రీన్ షాట్ ద్వారా మీకు వీడియో అనేది వివరించడం జరుగుతుంది. ముందుగా మీ సేవ లాగిన్ కావాలండి. మీ సేవ లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మనం సెర్చ్ బార్లో TBOCWWB service అని ఎంట్రీ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఈ లోగో కనబడుతుంది. దీని మీద క్లిక్ చేసిన తర్వాత కిందికి నెక్స్ట్ ప్రాసెస్లో ఇక ఈ పేజ్లోకి రావడం జరుగుతుంది. ఈ పేజ్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఫస్ట్ అనేది రిజిస్ట్రేషన్ అంటే వర్కర్ రిజిస్ట్రేషన్ ఎంట్రీ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు ఇక్కడ కిందికి వచ్చినట్టయితే ఇక్కడ నెక్స్ట్ పేజీకి రిడక్ట్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ పేజీకి రిడక్ట్ అయిన తర్వాత ఇక్కడ మీకు మొబైల్ నెంబర్ అడుగుతుందండి. మీ ఆధార్ కార్డుకి ఏ మొబైల్ నెంబర్ ఇస్తుందో ఆ నెంబర్తోనే మీరు ఇక్కడ రిజిస్టర్ కొట్టండి. ఓటీపీ అని కొట్టిన తర్వాత ఓటీపీ అని వస్తుందండి. ఓటీపీ కొట్టిన తర్వాత ఇక్కడ కింద ఆధార్ నంబర్ అనేది అడగడం జరుగుతుందండి. ఆధార్ నంబర్ అనేది అప్లికెంట్ అయితే ఎవరి పేరు మీద అయితే లేబర్ కార్డు అప్లై చేస్తున్నారో వాళ్ళ ఆధార్ నంబర్ ఇచ్చి ఇక్కడ అథెంటికేషన్ అని ఉంటుందండి. అథెంటికేషన్ క్లిక్ చేయడం ద్వారా మీరేమైతుందంటే ఇక్కడ మీ ఫింగర్ ప్రింట్ తీసుకొని ఈ ఫామ్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఓకేనా అండి. ఇక్కడ ఆధార్ నంబర్ కొట్టంగానే అథెంటికేషన్ అయిన తర్వాత ఫింగర్ ప్రింట్ పెట్టాలి కంపల్సరీ. అప్లికెంట్ అనేది కంపల్సరీ మీ సేవకి వెళ్ళాల్సి ఉంటుందండి. ఓకేనా. మీ సేవకి వెళ్ళిన తర్వాత మీకు అప్లై అవుతుంది. ఇంటికాడ ఉండి వాట్సాప్లో అవుతుంది, ఆన్లైన్లో అవుతుంది అంటే కాదండి. ఇది మీ సేవలోనే ఉంది ప్రస్తుతానికి, ఆన్లైన్లో అయితే లేదు. ఒకవేళ ఆన్లైన్లో వచ్చినట్టయితే దాని గురించి కూడా నేను ఫర్దర్గా అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇది అప్లికేషన్ ఫామ్ అండి. ఈ అప్లికేషన్ ఫామ్లో ఏం లేదండి, ఇక్కడ మీ రేషన్ కార్డు అడుగుతుంది, ఇక్కడ మీ డిస్టిక్ అడుగుతుంది. ఇక్కడికి వచ్చే వరకు మీ పేరు గిట్ల ఆటోమేటిక్గా మీరు తంబు పెడతారు కదండి, తంబు పెట్టగానే ఆటోమేటిక్గా మీకు రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ కింది లైన్లో మీరు కంపల్సరీ ఆధార్లో అడ్రస్ అనేది ఫిల్ చేయాలండి. ఆధార్ కార్డు ఎట్లుంటే అట్లా ఫిల్ చేయండి. ఇంకా కొంచెం కిందికి వచ్చినట్టయితే ఇక్కడ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అడుగుతుంది. బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మీ ఏ బ్యాంక్ అయితే యూజెస్ అవుతుందో ఆ బ్యాంకే పెట్టాలండి, వేరే బ్యాంక్ అనేది పెట్టడానికి అవకాశం లేదండి. కిందికి వచ్చిన తర్వాత గంతే అండి. ఇక్కడ మన బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చి సేవ్ అని కొట్టగానే మీకు 110 రూపీస్ అనేది కట్ అవుతుందండి. 110 రూపీస్ కట్ అయిన తర్వాత మీకు రసీదు వస్తుందండి. ఆ రసీదు అనేది రెండు తీసుకోవాలండి. 2 తీసుకుంటే ఒకటి లేబర్ ఆఫీస్ వాళ్ళు తీసుకుంటారు, ఒకటి మీ దగ్గర ఉంటుందండి. రెండు ఎందుకంటే మీరు ఫర్దర్గా ఫ్యూచర్లో ఏదన్నా క్లెయిమ్ చేసుకుంటా అనుకుంటే కంపల్సరీ ఒరిజినల్ స్లిప్ అనేది అడుగుతాడు కాబట్టి కంపల్సరీ ఉంచుకోండి. ఈ లేబర్ కార్డ్ అనేది దీని ఛార్జ్ అనేది 110 రూపాయలు కట్ అవుతుందండి. ఇది 5 సంవత్సరాల వరకు వ్యాలిడ్ ఉంటుందండి. 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ 100 రూపీస్ ఏముంటుంది రెన్యువల్. 5 సంవత్సరాలకు ఒకసారి 100 రూపీస్ పెట్టి రెన్యువల్ చేయించుకోవాల్సి ఉంటుందండి. ఇది లేబర్ కార్డు అప్లై అండి. లేబర్ కార్డు అప్లై అనేది సింపుల్గానే ఉంటుందండి. ఇది అప్లై చేసిన తర్వాత దాని యొక్క క్లెయిమ్ విషయం అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుందండి. ఎందుకంటే ఒకటే వీడియో చెప్తే మీకు అర్థం కాదు ఒకటి, ఇంకొకటి వీడియో లెంత్ బాగా అయితే చూడడానికి ఇంట్రెస్ట్ ఉండదండి. కాబట్టి నేను ఫర్దర్గా చెప్తానండి. ఇది లేబర్ కార్డు అనేది అప్లై చేసే పద్ధతి అండి. సింపుల్గా అండి. ఇప్పుడు లేబర్ కార్డు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని కింద ఉండి లేబర్ కార్డు ఫ్యామిలీ మొత్తం ఆధార్ కార్డ్స్ కావాలండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది యొక్క ఫ్యామిలీ ఆధార్ కార్డ్స్ కావాలి, రేషన్ కార్డు కావాలి, బ్యాంక్ అకౌంట్ అంటే ఎవరి పేరు మీద అప్లై చేస్తావో వాళ్ళ బ్యాంక్ అకౌంట్ పెట్టాలి, ఫోటో కూడా ఎవరి పేరు మీద అప్లై చేస్తారో వాళ్ళ ఫోటో అనేది యాడ్ చేయాల్సి వస్తుంది. ఇది లేబర్ కార్డుకి సంబంధించి కావాల్సిన డాక్యుమెంట్స్ అండి. ఇవి మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేకపోతే నోట్ చేసుకోండి. ఇది లేబర్ కార్డు అప్లై చేసే ప్రాసెస్ అండి. ఇది ఒకసారి మీకు అర్థం కాకపోతే వీడియో అనేది రివైండ్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది అండి. సింపుల్గా ఉంటుందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం లేదండి, స్టార్ మార్క్స్ ఉన్నాయని ఫిల్ చేయాలి. స్టార్ మార్క్స్ లేని అని స్కిప్ చేసినా పర్లేదండి. ఆటోమేటిక్గా ఫోటో అనేది ఫ్లెక్స్ అవ్వడం జరుగుతుంది. నేను దాన్ని బ్లర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్, మీ ఆధార్ డీటెయిల్స్, మీ రేషన్ డీటెయిల్స్ తప్ప మీది ఏం కూడా అడగదండి. అంతకుమించి ఏముండదండి. ఇది లేబర్ కార్డ్ అప్లై అండి. లేబర్ కార్డ్ అప్లై అనేది ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ లేబర్ కార్డ్ యొక్క రెన్యువల్ ఎట్లుంటుంది, దాని తర్వాత నెక్స్ట్ దాని యొక్క క్లెయిమ్ అనేది మనం ఎలా అప్లై చేయాలి అనేది మనం ఫర్దర్గా వీడియో మాట్లాడదామండి. లేబర్ కార్డ్ అనగానే మీకు ఒక డౌట్ రావచ్చు. ఇక్కడ ఫస్ట్ వెబ్సైట్ చూడంగానే, ఇక్కడ చూడంగానే భవన నిర్మాణ కార్మికులకైనా మాకు ఉండదా అని మీకు డౌట్ రావచ్చు. లేదండి, ఎవరైనా తీసుకోవచ్చు. ప్లంబర్ తీసుకోవచ్చు, ఎలక్ట్రీషియన్ చేసుకోవచ్చు, కూలీ పని తీసుకుంటూ వాళ్ళు తీసుకోవచ్చు, భవన నిర్మాణ కార్మికులు తీసుకోవచ్చు. వీళ్ళందరూ కూడా తీసుకోనికి అవసరం ఆప్షన్ అనేది ఉంటుందండి. దానికి టెన్షన్ ఏం లేదు. కాబట్టి ఇది అప్లై చేసుకోండి. దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. చాలా మటుకు ఎవరికి తెలియదు అండి. నేను తెలిసిన కంటెంట్ అనేది మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు చెప్పడం అనేది జరుగుతుంది. ఈ లేబర్ కార్డ్ అనేది చాలా మటుకు తెలియదు. తెలియక మనము ఈ వచ్చే స్కీమ్లను మనము యూజ్ చేసుకోలేకపోతున్నాము. కాబట్టి ఇలాంటి స్కీమ్లు అనేవి మీరు యూజ్ చేసుకొని అందరూ బాగుండాలని చెప్పేసి నేను ఈ వీడియో తీయడం జరుగుతుందండి. ఈ వీడియోలో ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. కంపల్సరీ నేను రిప్లై చేయడం జరుగుతుంది. Thank you అండి. జై హింద్ అండి.